విక్కీ, ఇన్నాళ్ళ నీ ప్రేమను అర్థం చేసుకోలేక తప్పు చేశాను. నీ కాలు కడిగే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
గెలిచవురా మిడిల్ క్లాసోడా. కిషోర్ గెలవలేడనుకున్నవాడు గెలిచాడు, కానీ గెలిచిన వాడు యూనివర్సిటీకి రాకూడదు. చంపేండ్రా. రే కిషోర్, ఒక బ్యాచ్ తీసుకుని ఆ విక్కీ గాడింటికి వెళ్ళు.
డాడీ,
అక్కడ మిస్ అయితే రే రెడ్ కచీఫ్ పిస్టల్ తీసుకుని నా పక్కనే కూర్చో.
అన్నా,
తేడా జరిగి లోపలికి వచ్చాడనుకో, బులెట్ వాడి గుండెల్లో దిగాలి.
అట్టాగే.